యూట్యూబ్ మిత్రులకు నమస్కారం మీరు చూస్తున్నారు అగ్రి వెహికల్స్ బ్లాగ్స్ యూట్యూబ్ ఛానల్ ఈరోజు ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది కుబోటో ఫార్టీ ఫైవ్ హెచ్పి ఫోర్ వీలర్ ట్రాక్టర్ అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం పిస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే వీడియోని లైక్ చేయండి మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరీ వివరాలు పంపించగలరు మీ వెహికల్ కూడా మా ఛానల్ ప్రకటిస్తాము కాల్స్ మాత్రం చేయవద్దు ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు మన ఛానల్లో ఎటువంటి మీడియేటర్స్ మాత్రం ఉండరు డైరెక్ట్గా ఓనర్ టు కస్టమర్ సర్వీస్ ఉంటుంది ట్రాక్టర్ అయితే నీట్ కండిషన్లో ఉంది గుడ్ కండిషన్లో ఉంది ట్రాక్టర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ అయితే చెప్తున్నారు ఈ ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మోడల్ బండి టూ థౌజండ్ నైన్టీన్లో ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది సబ్స్క్రైబ్ చేయండి అలాగే వీడియోని లైక్ చేయండి వీడియోని పూర్తిగా చూడండి స్కిప్ చేయకుండా చూడండి అలాగైతేనే మీకు ఈ బండి గురించి పూర్తిగా తెలుసుకోవడం జరుగుతుంది పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు పేపర్స్ క్లియర్గా ఉన్నాయి బండి సరికి టూ థౌసండ్ నైన్టీన్ ఎండింగ్లో తీసుకోవడం జరిగింది బండి యొక్క టైర్ల విషయానికి వస్తే ఫ్రంట్ టైర్లు మరి బ్యాక్ టైర్లు వచ్చేసి ఎయిటీ కాల్ లైఫ్ అయితే ఉంది టైర్ లైఫ్ ఎనభై శాతంగా ఉన్నాయి టైర్లకు నీట్ కండిషన్లో గుడ్ కండిషన్లో ఉన్నాయి రీసెంట్గానే టైర్లు మార్చామని ఓనర్ చెప్తున్నారు టైర్లకు నీట్ కండిషన్లో గుడ్ కండిషన్లో ఉన్నాయి రీసెంట్గానే బండికి ఉన్న రిపేర్లు మొత్తం చేయించామని చెప్తున్నారు ప్రస్తుతం అయితే ట్రాక్టర్కి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే డైరెక్ట్గా వర్క్ వెళ్ళచ్చు ఫీల్డ్కి వెళ్ళొచ్చు రీసెంట్గానే చేంజ్ కూడా చేయించామని చెప్తున్నారు ఈ ట్రాక్టర్ వచ్చేసి ఫోర్ డ్రైవ్ ట్రాక్టర్ గమనించగలరు ఫార్టీ ఫైవ్ హెచ్పి ఫోర్ వీలర్ ఏ బండి ఈ బండి వచ్చేసరికి ఎక్కువ యూస్ కూడా చేయలేదు ఓన్లీ రెండు వేల నూట యాభై గంటలు మాత్రమే తిరిగిందని ఓనర్ చెప్తున్నారు బండి యొక్క రీడింగ్ కూడా చాలా తక్కువనే తిరిగింది బండే అయితే నీట్ కండిషన్లో గుడ్ కండిషన్లో ఉంది ఈ వచ్చేసరికి ఎటువంటి ట్రాలీ వర్క్ మాత్రం నడవాలి రెట్గా మంచి నీట్ కండిషన్లో అగ్రికల్చర్ పర్పస్లో మాత్రమే ఈ వెహికల్ నడిచిందని ఓనరాజ్ చెప్తున్నారు బండికి అయితే ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి రిపేర్ అయ్యి రెట్గా వర్క్ వెళ్ళొచ్చు ఫీల్డ్కి వెళ్ళొచ్చు ట్రాక్టర్ సరికి తెలంగాణలోని వరంగల్ డిస్టిక్లో వెహికల్ అయితే ఉంది తెలంగాణలోని వరంగల్ జిల్లాలో వెహికల్ అయితే తమ్మక ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మరి టైటిల్లో ఉంటుంది గమనించగలరు ఈ ట్రాక్టర్కి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి ఐదు లక్షలు మాత్రమే చెప్తున్నారు రెండు వేల పంతొమ్మిది మొదల బండి ఫార్టీ ఫైవ్ హెచ్పి ఫోర్ వీలర్ డ్రైవ్ ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి ఐదు లక్షలు మాత్రమే చెప్తున్నారు ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు మాట్లాడితే కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంది ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మరి టైటిల్లో ఉంటుంది గమనించగలరు ఓనర్కి కాల్ చేసి మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంది ఇది ఫిక్స్డ్ టైం కాదు మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది నెంబర్ ఓనర్ నెంబర్ లేకపోతే బండి మరిపోయినట్లు గమనించగలరు ఎటువంటి టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు మీకు ఇంట్రెస్ట్ ఉంది వెహికల్ తీసుకోవాలనుకుంటేనే ఓనర్కి కాల్ చేసి మాట్లాడండి ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు మరిన్ని సెకండ్ అండ్ వీక్లీ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అలాగే వీడియోని లైక్ చేయండి